అన్న నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు రాజధాని rayachoti రాజధాని kadapa లో రెస్టారెంట్ అనమాట. దాంట్లో నుంచి స్పెషల్ chicken biryani అయితే తెప్పించడం జరిగింది. దీంట్లో అన్నీ కలిపి ఒక పదహైదు ఇరవై ముక్కలు, కోడిగుడ్డు ఒక ఫుల్ కోడిగుడ్డు అయితే ఇచ్చినారు. దీంట్లోకి ఇది గోంగూర, ఇది షారువా, ఇది వచ్చేసి పెరుగు చట్నీ. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసి తిని ఎలా ఉంటుందో చెప్తాను. కోడిగుడ్డు చూడండి, రైస్ అయితే చిట్టి ముత్యాల రైస్ అనుకుంటా, బాగుండదు. కట్ చేయాలి వరకు. ఇప్పుడైతే మనం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానన్నా. ముక్క అయితే బాగా మెత్తగా ఉడికింది, చూస్తా అంటే నేను నోరూరిపోతుంది. దీంట్లోకి ఒక గుడ్డు ఇచ్చినారు, తిని ఎలా ఉందో చెప్తాను. నిజంగా అయితే భలే ఉంది బిర్యానీ. ఇప్పుడు ఈ షార్వా అయితే వేసుకుందాము. షార్వా వేసుకుని తిన్నాక ఎట్టుందో చెప్తాను. ఇది దాల్చా మాదిరిగా ఉందన్నమాట. సూపర్గా అంటే సూపర్గా ఉంది. కోడిగుడ్డు చూడండి. నిమ్మకాయ అయితే ఇచ్చినారు, నిమ్మకాయ పిండుదాము. టేస్ట్ అయితే స్పైసీ స్పైసీగా అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కడప రాయచోటి రాజధానిలో బిర్యానీ తిని ఉంటే కామెంట్ చేయండి. స్పెషల్ బిర్యానీ అయితే బాగుంది. నెక్స్ట్ వీడియోలో దమ్ బిర్యానీ అయితే ట్రై చేస్తాను. Okay friends, bye.